తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం నాయుడుపేట డి.ఎస్.పి జి చెంచుబాబు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తడ సూళ్లూరుపేట, వరదయ్యపాలెం మండలాల్లో పట్టపగలే దొంగతనాలు చేస్తూ సుజాతానగర్లో ఒక దొంగతనం చేసిన కేసులో పాత నేరస్తుడైన చందక మణికంఠను గుర్తించి తడ ఎస్ఐ కొండప్పనాయుడు అరెస్ట్ చేశారు. విచారించగా ముద్దాయి శ్రీ సిటీలో ప్రైవేట్ జాబ్ చేస్తూ చెడు అలవాట్లతో పాటు వైజాగ్, పార్వతీపురం ఏరియాల్లో దొంగతనాల అనుభవంతో దొంగతనాలకు పాల్పడినట్లు అంగీకరించాడు. అతని వద్ద నుండి సుమారు నూట యాభై గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట సిఐ ఎం మురళీకృష్ణ మరియు తడా ఎస్ఐ కె కొండప్పనాయుడు పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున బంగారాన్ని రికవరీ చేసి మణికంఠను అరెస్ట్ చేసినందుకు కొండప్పనాయుడును అవార్డు కోసం కూడా ప్రతిపాదిస్తున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన తడ సుజాత నగర్ కాలనీలో ఒక డే హెచ్బి పగలు ఇంట్లో ఎవరో లేని సమయంలో ఒక దొంగతనం జరిగింది. మీనా వైఫ్ ఆఫ్ రాజు రాజా అనే వాళ్ళ ఇంటిలో దొంగతనం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో తడ ఎస్ఐ గారు, సూళ్లూరుపేట సిఐ గారికి సంబంధించినటువంటి క్రైమ్ పార్టీ బాగా వర్క్ చేసి టెక్నికల్గా కొన్ని క్లూస్ని కలెక్ట్ చేసి దాని ద్వారా ఈరోజు చందక మణికంఠ అని పార్వతీనగరం అంటే పాత విజయనగరం జిల్లా, ఇప్పుడు పార్వతీపురం సంబంధించిన అబ్బాయి చందక మణికంఠ అనే అతను అక్కడ పాత నేరస్తుడు, విశాఖపట్నం పార్వతీపురం ఏరియాలో దొంగతనాలు కేసులు చేసి ఇప్పుడు శ్రీ సిటీలో ఏదో కంపెనీలో జాబ్ పేరుతో ఇక్కడికి వచ్చి ఉండి ఈ దొంగతనం చేసినట్టు తెలిసింది. దాని మీద ఈరోజు అరెస్ట్ చేసి దానికి సంబంధించి దాంట్లో పోయినటువంటి బంగారపు వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈ అబ్బాయి ఆగస్టు సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి Sri City Varadayapalem police station లిమిట్స్లో జరిగినటువంటి ఇంకా రెండు దొంగతనం కేసుల్లో కూడా ఇళ్లలోకి వెళ్ళి ఇంట్లో ఎవరూ లేనప్పుడు దొంగతనాలు చేశాడు. దీనికి సంబంధించి ఈ మూడు కేసుల్లో నూట ఆరు గ్రాముల నూట ఆరు గ్రాముల బంగారు వస్తువుల్ని ఆయన ఆయన పొజిషన్ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతనికి పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. అక్కడ ఆ పోలీస్ స్టేషన్లో హిస్టరీ షీట్ ఒకటి ఉంది, ద్వారకా పోలీస్ స్టేషన్ విశాఖపట్నం సిటీలో. దాన్ని ఆ షీట్ను కూడా అప్గ్రేడ్ చేసి ఈయనకి డీసీ షీట్ కింద మార్చడానికి ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. ఈ దీంట్లో బాగా పనిచేసినట్టు తడ ఎస్ఐ గారికి, సూళ్లూరుపేట సిఐ గారి సిబ్బందికి అందరికీ రివార్డుల కోసం ఎస్పీ గారికి రికమెండ్ చేసి పంపిస్తాం. ఎక్కడైనా సరే ఇక్కడ ఎక్కువగా ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలు ఎక్కువ కంపెనీస్లో పనిచేస్తారు. పగల ఇంట్లో ఎవరూ లేకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇలాంటి హెచ్బీలు దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కనీసం ఆ ఇళ్ల దగ్గరలో వాళ్ళ స్తోమతను బట్టి కానీ లేదంటే బజార్లో కానీ సీసీ కెమెరాలు ఉంటే మనకి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ఎల్హెచ్ఎంఎస్ అని పోలీస్ స్టేట్ గవర్నమెంట్ మన పోలీస్ తరపు నుంచి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఉంది. రాత్రిపూట కనుక ఎవరైనా రెండు మూడు రోజులు ఊరు వదిలిపెట్టి తాళం వేసి వెళ్ళేటట్టయితే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా కూడా ఇట్లా దొంగతనాలు జరగకుండా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సూళ్లూరుపేట ప్రాంత ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అతను ఒక్కడేనా?
Thank you. అతను సింగిల్ అఫెండర్.
సార్, సుమారు ఎంత?
నూట ఆరు గ్రాములు అంటే పదమూడు సవర్లు సుమారుగా,
ఆరు ఆరు లక్షలు ఆరు లక్షలు ఆరు లక్షలు.
ఆరు లక్షలు సుమారుగా.
ఈ మూడు కేసులు తడ, వరదయ్యపాలెం, శ్రీ సిటీ.
శ్రీ సిటీ.